మహాశివుణ్ణి భోళాశంకరుడని కూడా పిలుస్తారు. కేవలం కాసిన్ని నీళ్లు, బిల్వదళాలు సమర్పిస్తే ఆయన ఎంతో పొంగిపోతారు. శివుణ్ణి ఏ అభిషేక ద్రవ్యాలతో పూజిస్తే ఏ ఫలితం వస్తుందో ఒకసారి చూద్దాం. ఆ పరమేశ్వరుడికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యములను పొందగలరు. ఆవు పెరుగుతో అభిషేకం ఆరోగ్యం, యశస్సు కలుగును. ఆవు నెయ్యి అభిషేకం ఐశ్వర్య ప్రాప్తి కలుగును. తేనెతో అభిషేకం తేజోవృద్ధి కలుగుతుంది. పంచదార అభిషేకం దుఃఖనాశనం. కుంకుమ నీళ్లతో అభిషేకం మంగళప్రదం. పసుపు అభిషేకం మంగళప్రదం. విభూతి అభిషేకం కోటి రెట్లు ఫలితాన్నిస్తుంది. గంధం అభిషేకం పుత్రలాభం కలుగును. చెరకు రసంతో అభిషేకం గౌరవ మర్యాదలు కలుగును. అభిషేకంకు రాగి చెంబు ఉపయోగించకూడదు. సంపంగి, మొగలి పువ్వులు కూడా పెట్టకూడదు. శివునికి కుంకుమ బొట్టు నిషేధం.